హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో పాత్రలు స్వభావాలలో కైకేయి గురించి చెప్పుకున్నాం కదా. మరి ఇప్పుడు మనము మంధర గురించి చెప్పుకుందాము. ఇక్కడ చూసారా, మంధర చాలా ఇంపార్టెంట్ మంధర గురించి, కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. మంధర గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ మంధర ఎవరు అంటే కైకేయికి పుట్టింటి నుండి కానుకగా వచ్చినటువంటి అరణపు దాసి. పూర్వకాలంలో మనకు రాజులు వివాహం చేసిన తర్వాత ఆమె యొక్క బాగోగులు చూసుకోవడానికి ఒక చెలికత్తెలాగా ఒకరిని పంపించేవాళ్ళు అనమాట. అలాగనే కైకేయికి పుట్టింటి నుంచి కానుకగా వచ్చినటువంటి అరణపు దాసి ఎవరంటే మంధర. ఈమెనే అండి మంధర. ఈమెకు కైకేయి అన్న, ఆ కైకేయి యొక్క పుత్రుడైనటువంటి భరతుడన్న అమితమైనటువంటి ప్రేమ, అమితమైనటువంటి అభిమానం కలిగినది మంధర. అర్థమవుతుందా? ఏమి లేదు, కైకేయికి పుట్టింటి నుండి కానుకగా వచ్చినటువంటి అరుణపు దాసి, అరణపు దాసి, అరుణపు కాదు అరణపు దాసి మంధర. తర్వాత కైక అన్న ఆమె పుత్రుడైనటువంటి భరతుడన్న అమితమైనటువంటి అభిమానం కలది మంధర. అంతేకాదు, శ్రీరామ పట్టాభిషేక వార్త వినగానే కళ్ళల్లో నిప్పులు పోసుకుందనమాట. ఎందుకు? భరతుడు రాజు కావటం లేదు, శ్రీరామచంద్రుడు రాజు అవుతున్నాడనే, పట్టాభిషేకుడు అవుతున్నాడని తెలుసుకొని కళ్ళల్లో నిప్పులు పోసుకుందనమాట. ఇతరుల సంతోషాన్ని చూసి సహించలేనటువంటి మనస్తత్వం కలది మంధర. అర్థమవుతుందా? ఏమి లేదు, ఇతరులు ఎవరైనా సంతోషంగా ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి సహించలేనటువంటి మనస్తత్వం కలది మంధర. తన దుర్బోధలచే కైకేయి మనసులో విష బీజాలు నాటిన దుర్మార్గురాలు. బీజాలు అంటే మీ విత్తనాలు కదా. అంటే కైకేయి చాలా మంచిదని మనము ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన ఆమె అని చెప్పుకున్నాం. కానీ ఈ యొక్క మంధర యొక్క దుర్బోధల వల్ల కైకేయి మనసులో విష బీజాలను నాటినటువంటి దుర్మార్గురాలు ఎవరంటే మనకు మంధర.
గతంలో దశరథునికి ఇచ్చినటువంటి రెండు వరాలను ఇప్పుడు వినియోగించుకొని శ్రీరాముణ్ణి అడవులకు పంపమని చెప్పినటువంటి క్రూరురాలు ఎవరంటే కూడా మంధర అని చెప్పాలి. ఒకసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు కైకేయి, దశరథుడు, అక్కడ దశరథుడికి సహాయం చేస్తుంది యుద్ధంలో. ఎవరు? కైకేయి. అప్పుడు అతను రెండు వరాలు కోరుకోమంటాడు. నాకు ఇప్పుడు వద్దు, నేను అవసరమైనప్పుడు అడుగుతాననేసి కైకేయి అని ఉంటుంది. ఆ వరాలను కైకేయి కూడా గుర్తుండదు. కానీ మంధర ఏం చేస్తుంది? దశరథునికి ఇచ్చినటువంటి రెండు వరాలను ఇప్పుడు వినియోగించుకొని శ్రీరాముని అడవులకు పంపించు, నీ కొడుకుకి పట్టాభిషేకం చేయమని సలహా ఇచ్చినటువంటి క్రూరురాలు మంధర అని చెప్పవచ్చు. భరతునికి రాజ్యాధికారం దక్కేలా చూడమని చెప్పి కైకేయి మనసును మార్చినటువంటి దుర్మార్గురాలు ఎవరంటే మంధర అనే చెప్పొచ్చు. శ్రీరాముడి యొక్క వనవాసానికి, దశరథుని యొక్క మరణానికి పరోక్షంగా కారకురాలైనటువంటి దుష్టురాలు మంధర. మరొకసారి అంటే అన్ని పాయింట్స్ చెప్తాను. కైకేయికి పుట్టింటి నుండి కానుకగా వచ్చినటువంటి అరణపు దాసి మంధర. ఈ మందరకు కైకేయి అన్నా ఆమె పుత్రుడైనటువంటి భరతుడన్నా అమితమైనటువంటి అభిమానము కలది. శ్రీరామ పట్టాభిషేకం యొక్క వార్త వినగానే మంధర కళ్ళల్లో నిప్పులు పోసుకుంది. ఇతరుల యొక్క సంతోషాన్ని చూసి సహించలేనటువంటి మనస్తత్వం కలిగినది ఎవరంటే మందరనే. తన దుర్బోధలతో కైకేయి మనసులో విషబీజాలు నాటినటువంటి దుర్మార్గురాలు మందరానే చెప్పాలి. గతంలో దశరథునికి ఇచ్చినటువంటి రెండు వరాలని ఇప్పుడు వినియోగించుకొని శ్రీరాముని అడవులకు పంపమని చెప్పినటువంటి క్రూరురాలు మంధర. భరతునికి రాజ్యాధికారం దక్కేలా చూడమని చెప్పి కైకేయి యొక్క మనసును మార్చినటువంటి దుర్మార్గురాలు మంధర. శ్రీరాముడి యొక్క వనవాసానికి, దశరథుని యొక్క మరణానికి పరోక్షంగా కారకురాలైనటువంటి దుష్టురాలు ఎవరంటే మంధర. అంటే మీకు ఇక్కడ ఏమర్థమవుతుంది? మంధర అనే క్యారెక్టర్ అసలుకు ఈమెది చెడు క్యారెక్టర్, అంటే చాలా బ్యాడ్ అన్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. అర్థమైందా అండి?